అనుదినము, ఈ దినము, ప్రతిదినము, ప్రతిరోజు దేవుడి సన్నిధిలో మరి ఏకీవిస్తూ అలాగే లైవ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వకమైన వందనములు కూడా తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినమునకై దేవుడు మన కొరకు ఉంచినటువంటి ఒక మంచి వాక్యం కీర్తనల గ్రంథము 23వ సంకీర్తనలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. దేవుడికి స్తోత్రములు చెల్లిద్దాం. దేవాతి దేవుడు ఈ యొక్క చక్కటి వాక్యం, ఈ వాక్యము చదువుతున్నప్పుడు చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. చిన్న పిల్లలు కూడా సండే స్కూల్లో చక్కగా కంటత వాక్యాన్ని కూడా చదివి ఉన్నారు, చదువుతూ ఉన్నారు. నిజంగా ఈ మాటలు యందు లక్ష్యం ఉంచినప్పుడు ఆనందము వెదజల్లుతూ ఉంది. పరమానందముతో ప్రభు సన్నిధిలో ముందుకు సాగుతూ ఉంటాం. యెహోవా నా కాపరి, నాకు నువ్వు తప్ప ఇంకెవరు లేరు. నా కాపరి అయినందుకు నేను నీకెంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఎందుకంటే కాపరి లేని గొర్రెలు చెల్లా చెదరైపోతూ ఉంటాయి కాబట్టి కాపరిగా ఉన్నందుకు తండ్రి నీకు స్తోత్రాలు. నాకు ఏ లోటు లేకుండా నిత్యము నువ్వు నన్ను కాపాడుతూ ఉన్నావు, నన్ను పోషిస్తూ ఉన్నావు. పచ్చిక గల చోట్ల నన్ను పరుండ చేయుచున్నావు. శాంతికరమైన జలముల యొద్దకి కూడా ప్రభు మనల్ని నడిపించబోతూ ఉన్నాడు. నిజమే కదా, దేవుడు పచ్చిక ఎక్కడైతే ఉన్నదో అక్కడికి గొర్రెలను నడిపిస్తూ ఉన్నాడు. సత్యవాక్యం ఎక్కడైతే ఉంటుందో, సత్యవాక్కులు ఎవరి నోటైతే దేవుడు పలుకుతూ ఉన్నాడో ఆ వాక్కుల దగ్గరికి దేవుడు మనల్ని తోడుకొని పోతూ ఉన్నాడు, తీసుకొని వెళ్తూ ఉన్నాడు. సత్యము మనుషులను స్వతంత్రులుగా చేయును. సత్యవాక్యము మీద ఆధారపడిన వారిని దేవుడి యొక్క కృపలో నిలపచేసి ఉంచుతూ ఉంటాడు. నిలుచుండునట్లు ఆ వాక్కుల యందు జాగ్రత్త పడి బహుబలము కలిగి ముందుకు సాగునట్లు ప్రభు కృప తోడై సత్య ప్రమాణము నెరవేర్చుట కొరకు దేవుడు మనకు మార్గదర్శి అయి ఉన్నాడు. మార్గదర్శి అయి ఉన్న యేసు క్రీస్తు ప్రభు మనకు తోడై ఉన్నాడు. కాబట్టి ఏ విషయంలో కూడా మనము నిర్లక్ష్య వైఖరితో ఉండకూడదు. పచ్చిక గల చోట్లకి దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు. వాక్యం ఉన్న చోట్లకి, వాక్యము సమృద్ధిగా ఉన్న చోట్లకి దేవుడు మనల్ని నడిపిస్తున్నా. అంధకారాన్ని, అపవిత్రాత్మను, లేమితనాన్ని, లేజీతనాన్ని దేవుడు తొలగింపచేసి పచ్చిక గల చోట్లకు దేవుడు మనలా నడిపిస్తూ ఉన్నాడు. ఆ వాక్కుల ద్వారా ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా నింపబడాలని నేను మనసారా కోరుకుంటూ ఉన్నాను. దేవుడే మనకు వాక్కుల ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాక్యమును హృదయంలో ఉంచుకొని నెమర వేసుకొని ధ్యానము చేసుకో. ఒకవేళ నీకు సత్యవాక్యము కలిగిన సన్నిధి నీకు దొరకలేదా, అయితే వెంటనే సత్యవాక్యము కలిగిన సన్నిధి కొరకు వేగిరపడు, ఆతృతపడు, ఆలోచన చేయి. ఏదో వస్తున్నాం, వెళ్తున్నాం, చూస్తున్నాం, వింటున్నాం, తింటున్నాం, అది కాదు. తద్వారా దేవుడి రాజ్యానికి నీవు చేరవు, చేరలేవు కూడా. యెహోవాయే కాపరి అయి ఉండాలి. యెహోవా నిన్ను పచ్చిక గల చోట్లకి నడిపించాలి. నడిపించే వాక్యము కొరకు తృష్ణగొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ఓ పల్లవి పాట పాడుతూ ప్రభు సన్నిధిలో మనం ముందుకు సాగేవారిగా ఉందాం. స్తోత్రం. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో, ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. ఆపత్కాలములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. ఆపత్కాలములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. పచ్చిక గల చోట్ల పరుండ చేసితివి, జీవజలములు త్రాగనిచ్చితివి. పచ్చిక గల చోట్ల పరుండ చేసితివి, జీవజలములు త్రాగనిచ్చితివి. నా ప్రాణమునకు సేద తీర్చితివి, నా ప్రాణమునకు సేద తీర్చితివి. నీతియు శాంతియు నాకిచ్చితివే, నీతియు శాంతియు నాకిచ్చితివే. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. ఆపత్కాలములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. ఆపత్కాలములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. ప్రార్థనలో ఏకీవించేవారిగా ఉందాం. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, మంచి కాపురమైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. గడిచిన కాలాలు, సమయాలు సమస్తమును మీ స్వాధీనములు ఉంచుకున్న గొప్ప దేవానికి స్తోత్రాలు. కీర్తనకారుడు ద్వారా మీరు మాతో మాట్లాడు. 23వ కీర్తన ద్వారా యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిక గల చోట్ల నీవు నన్ను పరుండ చేయుచున్నావు, శాంతికరమైన జలముల యొద్దకు నీవు నన్ను నడిపించుచున్నావు. నిజమే, నా ప్రాణమునకు నీవు సేద తీర్చగలిగిన దేవుడు, శాంతి సమాధానమును నీతియు అనుగ్రహించగలిగిన గొప్ప దేవుడు నీవైనందుకు స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నా. అయ్యా, శాంతి సమాధానము నెమ్మది లేక, ఆదరణ లేక, ఓదార్పు లేక అల్లాడిపోతున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నా. పచ్చిక గల చోట్లకి ప్రభా నువ్వు నడిపిస్తున్నావు మమ్ముల. మమ్ముల నడిపించిన దేవుడు గొప్ప దేవుడు, మాతో ఉన్న దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు. ఈ మాటలు నమ్మి విశ్వసించి ప్రతి ఒక్కరు కూడా ప్రభా పచ్చిక గల చోట్లకి పరుగెత్తుటకు నీ కృప చూపమని అడుగుచున్నా. నీతి కలిగిన నీ హస్తము ప్రతి బిడ్డకు తోడుగా ఉంచమని అడుగుచున్నా. ప్రతి ఒక్కరికి నీవు కాపరువై ఉండమని అడుగుచు ప్రార్థిస్తున్నా. నీలో ఆనందించే భాగ్యమును ప్రభ, నీలో పరవశించే భాగ్యమును ప్రభ, ఆపత్కాలంలో మొరపెట్టినప్పుడు అన్ని వేళలో వారికి తోడై ఉండి సహాయము చేయమని అడుగుచు ప్రార్థిస్తున్నా. అయ్యా, ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవి ప్రభ, బ్రతుకుతున్న ప్రతి జనులు ప్రభ, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు తండ్రి, ఎక్కడికి వెళ్ళాలో, ఏ వాక్యము వినాలో, ఏ వాక్యము వినకూడదో సతమతం అవుతూ ఉన్నారు. కాబట్టి ప్రభ, వారి యొక్క హృదయ తలంపులు ఎరిగిన దేవుడు, సత్యవాక్యముల యందు ప్రభ సరిగ్గా అర్థము చేసుకొని ముందుకు సాగునట్లు ప్రభ, వాక్యము మీద నిలిచి ఉండునట్లు నీ కృప ప్రతి బిడ్డకు తోడై ఉంచి సహాయములు చేయమని అడుగుచున్నా. అయ్యా, పచ్చిక ఎక్కడుంటుందో ప్రభా, అయ్యా మందను కాపరి అక్కడికి నడిపిస్తూ ఉంటాడు. అయ్యా, ఎక్కడైతే ప్రభా పచ్చిక కనబడుతూ ఉందో కాపరి కష్టమైన ఇష్టముతోటి ప్రభా గొర్రెలన్నిటినీ కూడా జాగ్రత్తగా బహు జాగ్రత్త కలిగి ప్రభా ఆ పచ్చిక గల చోట్లకు ప్రభా నడిపిస్తూ ఉంటాడు. మా కాపరివైన దేవుడు నీవు శ్రేష్టమైన వాక్కుల యొద్దకు మమ్మలను నడిపించినందుకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నా. మా ప్రాణములో ప్రభా నెమ్మది త్రాణను పుట్టిస్తున్న విధామును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ లైవ్లో ఏకీవిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నా. నీతి కలిగినటువంటి నీ వాక్కులు మార్గదర్శిగా ప్రభ నడిపించినట్లు దోహదపడినట్లు మీరే కృప చూపి సహాయములు చేయమని అడుగుచు సమస్తమును మీ చేతులకు అప్పగిస్తున్నా. అయ్యా, ఇంతవరకు తెలియక ఉంటే తెలుసుకున్నటకు నీ కృప చూపండి ప్రభా. తెలుసుకొని నీ సన్నిధిలో నిలిచి ఉండునట్లు నీవే సహాయములు చేయమని నన్ను నేను తగ్గించుకుంటూ మా కొరకు త్వరగా రానయ్యున్న మా ప్రభు మా కాపరి అయిన యేసు క్రీస్తు నామంలోనే ఏ ప్రార్థనలు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ముల మీ కుటుంబాల దీవించునుగాక. God bless you. దేవుడు తోడై ఉండునుగాక. ఆమేన్.